కలవరపడుతున్నావు అంటాడు. ఎందుకు కలవరపడేది? టెన్షన్ ప్రభా, ఎన్ని ఎన్ని సమస్యలు అనుకున్నావు అంటే నేనున్నాగా అంటే నువ్వు ఉన్నావు, ఏమో చేస్తావు చేయవు, గ్యారెంటీ ఉంది. ఆహా, అంటే అవిశ్వాసం అన్నమాట. రాయరా అవిశ్వాసం అంటే ఈ మనిషి పేరు అంటే. వామ్మ ఎంత డేంజరో చూడు. ఇస్రాయేలీలు వాగ్దాన దేశంలోకి ఎందుకు పోలేదో తెలుసా? అవిశ్వాసమును బట్టి పోలేదని రాశాడు. నువ్వెందుకు చింతపడుతున్నావు అంటాడు. చింతపడక ఏం చేయమంటావు నాయన? అప్పులు, పరిస్థితులు అనుకున్న జరగట్లేదు, అనుకోని నెత్తిన పడుతున్నాయి, చింతపడక ఏం చేయమంటావు ప్రభా? దిగులు పడకపోతే ఏం చేయమంటావు అన్నావు అనుకో, చింత యావత్తు నా మీద ఏమన్నాగా? నీ మీదంటే ఏమో నువ్వు మోస్తావో పడేస్తావు, ఉడికి తెలుసు. రాయరా అవిశ్వాస లెక్కలో రాయి. నేను చెప్పేది వాక్యమా కాదా? ఆయన ఏం చెప్పాడు? నా మీద ఏ అన్నాడు. వేసి నువ్వే నిన్ను ఎట్లా ఉండమన్నా టయానికి తిని టయాన్ని నిద్రకు నేను చూసుకుంటా. నమ్మకం ఉందిగా నీకు, విశ్వాసం ఉందిగా, ఎప్పుడు నీకు ఏది అందాలో నేను చూసుకుంటా, ఏ సమస్యను ఎప్పుడు డీల్ చేయాలో నేను చూసుకుంటా, నీ మీదకి వచ్చిన నిందలు నేను పూదండలుగా మారుస్తా, నీ కన్నీటిని నేను తుడుస్తా, నీకు జాబు లేదా నేను ఇస్తా, తప్పకుండా నీకు అందిద్ది, అది కాకపోతే దాని తాత లాంటి దాన్ని ఇంకో దాన్ని ఇస్తా. అసలు నువ్వు జాబ్ కోసం ఏడుస్తున్నావు, నీకు పది మందికి జాబులు ఇచ్చే స్థాయి నేను నీకు ఇస్తా. విశ్వాసం ఉందా? ఉంచితే ఎందుకు దిగులు పడుతున్నావు, ఎందుకు కలవర పడుతున్నావు, ఎందుకు అవిశ్వాసలాగే ఆందోళన పడుతున్నావు, ఎందుకు నువ్వు సంతోషరహితమైన బతుకు బతుకుతున్నావు? నాకు నచ్చలా. ఇవన్నిటిని బట్టి చూస్తే నువ్వు విశ్వాసిగా కనపడట్లా నాకు. నీకంటే అన్ని జనులే నయమనిపిస్తుంది. శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలని చెప్పుకుని వాళ్ళన్న కాస్త నెమ్మదిగా ఉంటున్నారు. ఇంత శక్తిగల దేవుణ్ణి, అసాధ్యమన్నది లేని వాడిని నన్ను ఎరిగుండి, నన్ను కలిగుండి, నా ప్రేమను తెలుసుకోనుండి, నా సిలువను ఎరిగుండి, ఇంత చేసిన వాడిని ఎరిగుండి కూడా నువ్వు దిగులు ఎందుకు పడుతున్నావు? ఎందుకు కంగారు పడుతున్నావు? ఎందుకు ఆందోళన పడుతున్నావు? ఎందుకు కుమిలిపోతున్నావు? మరి ఇంట్లో మనిషి కన్ను మూస్తే దిగులు పడకింది. చచ్చిపోయినా నేను బతికించి మళ్ళీ కలుపుతానని చెప్పాగా నీకు. ఆ చెప్పావులే, మళ్ళీ కలుపుతావో లేదు అని. అంటే అవిశ్వాసివి. చనిపోయిన వ్యక్తులను సైతం తిరిగి నీకు ఇవ్వగలనని నేను చెప్తున్నాను కదా, నేను చెప్తున్నాను కదా, నువ్వెందుకు ఆ విషయంలో దిగులు పడుతున్నావు? నిశ్చయంగా నీవు కోల్పోయినా వారిని మరలా నేను నీకు కలుపుతా, ఇది నిశ్చయం అని దేవుడు చెప్తున్నప్పుడు అది నమ్మకపోతే అవిశ్వాసమేగా.